Hi friends, welcome to my channel. ఒకవైపు చిమ్మ చీకటి, మరోవైపు భయానికే భయం తెప్పించే భయంకరమైన నిశ్శబ్దం వీధులను కమ్మేసినప్పుడు మన నిజ జీవితంలో జరగని కలలను కంటూ గాఢమైన నిద్రలో మనం ఉన్నప్పుడు దూరం నుండి మనకు వినిపించే భయంకరమైన కుక్కల ఏడుపు మనలో ఎంత ఆందోళన కలిగిస్తుందో, ఎంత భయానికి గురి చేస్తుందో అందరికీ తెలుసు. అయితే కుక్కలు రాత్రి సమయాల్లో ఎందుకు ఏడుస్తాయి? కుక్కల ఏడుపులు అపశకనమా? కుక్కల ఏడుపు దేనికి సంకేతం అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేసి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. కుక్కలను విశ్వాసానికి ప్రతిరూపంగా భావిస్తారు. అంతేకాదు, కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని కూడా చాలామంది మనలో నమ్ముతారు. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను సైతం కుక్కలు చూస్తాయని చెబుతుంటారు. కానీ నిపుణుల అభిప్రాయం ప్రకారం వయసు పెరగడం కూడా కుక్కల ఏడుపులకి కారణం అంటున్నారు. పెరుగుతున్న వయసు కారణంగా కుక్కలలో భయం భావన పెరుగుతోందని, అటువంటి పరిస్థితులలో అవి రాత్రిపూట ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుపు ప్రారంభిస్తాయని మరికొందరు అంటుంటారు. ఒంటరిగా అనుభూతి చెందితే కూడా కుక్కలు ఏడుస్తుంటాయని మరికొందరు అభిప్రాయం. అయితే రాత్రిపూట కుక్కల ఏడుపు మీరు తరచుగా వింటూ ఉంటారు. కుక్కలు రాత్రిపూట తమ చుట్టూ ఎక్కడైనా ఆత్మలు కనిపిస్తే ఏడుస్తాయని పెద్దలు చెబుతుంటారు. ఇంట్లో పెంపుడు కుక్కలు, వీధి కుక్కలు ఏడిస్తే అశుభం అని, ఎవరైనా చనిపోతారనే నమ్మకం మనలో చాలామందిలో ఉంటుంది. అయితే దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాన్ని మనం వెతికితే విశ్వాసాల ఆధారంగా మనకు ఏవీ కనిపించవు, ఎలాంటి సమాధానం లభించదు. అయితే అసలు రాత్రిపూట కుక్కలు ఎందుకు ఏడుస్తాయో తెలిస్తే మీరు ఎప్పటికీ భయపడరు. జంతువులు, ముఖ్యంగా కుక్కలు చలికాలంలో ఎక్కువగా ఏడుస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే అవి చలికి తట్టుకోలేక ఏడుస్తుంటాయని అంటున్నారు. ఇది కాకుండా అవి ఇతర కుక్కలకు సందేశాలను పంపడం కూడా మరొక కారణం కావచ్చని అంటున్నారు. మనుషుల్లాగే కుక్కలకు కూడా భావోద్వేగాలు కలిగి ఉంటాయని, వాటికి కలిగే బాధ, కోపం, ఆవేదన, ఆందోళన ఇలా శోకం పెట్టి ఏడవడం ద్వారా చూపిస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. అలాగే పగటిపూట కుక్కకు గాయమైతే చలికి రాత్రి దాని నొప్పి పెరుగుతుంది. దాంతో అవి నొప్పిని భరించలేక బిగ్గరగా ఏడవడం ప్రారంభిస్తాయని మరికొందరి అభిప్రాయం. ఈ కారణాలే కాకుండా కుక్కలు బాగా ఆకలితో ఉన్నప్పుడు కూడా ఏడుస్తాయి. మరోవైపు శీతాకాలంలో రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కుక్కలకు తినడానికి ఏమీ లభించనప్పుడు అవి ఆకలితో ఏడుపు ప్రారంభిస్తాయి. అంతేకాని కుక్కలు ఏడిస్తే మనుషులు చనిపోతారన్న మాటల వెనుక ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని చెబుతున్నారు పరిశోధకులు. ఒకవేళ అలా జరిగితే అది కేవలం యాదృచ్ఛికం మాత్రమేనని అంటున్నారు. అంతేకాదు, కుక్కలు తమ పిల్లలు లేదా తల్లికి దూరమైనప్పుడు కూడా ఏడుస్తాయి. కుక్కలు కూడా తమ కుటుంబంతో కలిసి మందగా జీవించే జంతువులు. వీధి కుక్కలను వాటి గుంపు నుండి వేరు చేసినప్పుడు లేదంటే పెంపుడు కుక్క దాని యజమాని నుండి వేరు చేసినప్పుడు అవి సాధారణంగా రాత్రిపూట బిగ్గరగా అరవడం, ఏడవడం ప్రారంభిస్తాయి. అండి కుక్కల ఏడుపు వెనుక ఉన్న అసలు కారణం మాకు తెలిసిన సమాచారం ప్రకారం మీకు తెలియపరిచాము. ఇంకా తెలియని విషయాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.